వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఐదు ఆరు తేదీల్లో ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి యొక్క పంచగ్రహ కూటమి ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఇస్తుంది ఏ రాశుల వారికి కొంచెం ఇబ్బందులకు గురి చేస్తాయి పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం ఎవరైనా తెలుసుకుని ప్రయత్నం చేద్దాం వీడియోని అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ యొక్క పంచగ్రహ కూటమి బుధ గురు శుక్ర రవిచంద్రుల కలిసి వృషభ రాశిలో ఐదు గ్రహాలు అనేవి కలవటాన్ని పంచగ్రహ కూటమిగా చెప్తూ ఉంటారు ఇది జూన్ ఐదు ఆరు తేదీల్లో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోతుంది దీనికి చాలా విశేషాలు ఉన్నాయి ప్రతి సంవత్సరం కూడా త్రిగ్రహ కూటమి చతుర్గ్రహ కూటమి పంచగ్రహ కూటములు ఏర్పడుతూనే వస్తూనే ఉంటాయి త్రిగ్రహ కూటమి అంటే మూడు గ్రహాలు కలవటము ఒకే రాశిలో చతుగ్రహ కూటమి అంటే నాలుగు గ్రహాలు ఒక రాశిలో కలవటము పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు షష్ట గ్రహ అంటే ఆరు అష్టగ్రహ అంటే ఎనిమిది గ్రహాలు ఒకే రాశిలో కలవటాన్ని చెప్తూ ఉంటారు వృషభ రాశుల యొక్క సమయంలో ఏర్పడుతున్నటువంటి యొక్క కూటమి చాలా విశేషాలు ఉన్నాయి యొక్క విశేషాలను అనుసరించి కొంతమందికి అత్య అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి అవేంటో తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నించండి ఏ రాసుల వారికి మంచి శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయో తెలుసుకు ఎందుకు ఇవ్వబోతున్నాయి గ్రహ కూటమి గురు శుక్ర దినాలలో కూటమి ఏర్పడబోతూ ఉంది క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడుగా మంత్రి శనిగా ఉన్నప్పుడు గ్రహ కూటమి ఏర్పడుతుంది ఇవన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాత ఈ రాశుల వారికి ఇంతటి అదృష్టాన్ని ఇవ్వబోతుంది ధనురాశి కానీ మీనరాశి కానీ వీరికి సరైనటువంటి స్థానంలోని యొక్క పంచగ్రహ కూటమి అనేది ధనురాశి వారికి ఆరవ స్థానంలోను మీనరాశి వారికి మూడవ స్థానంలోను ఏర్పడబోతూ ఉంది ఇది మంచి ప్రభావాలనే ఇస్తుంది లెక్క ప్రకారం కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే రహస్యాధిపతి అయినటువంటి గురు గ్రహానికి రవికి మధ్య అస్తంగత దోషము గురు మౌఢ్యమి రవి గురువుతో కలిస్తే గురు మౌఢ్యం అని అంటూ ఉంటారు అప్పుడు గురువు యొక్క శుభ ఫలితాలనేవి ఇవ్వటం అనేటటువంటి జరగదు శుక్రుడు రవితో కలిస్తే శుక్ర మౌద్యమని అంటారు అప్పుడు కూడా శుక్రుడు మంచి ఫలితాలను ఇవ్వడు శుభగ్రహాలు ఏవైతే ఉంటాయి మంచి ఫలితాలను ఇవ్వలేవు కనుక రహస్యాధిపతులకు మేనరాశి కానీ ధనురాశి కానీ మంచి ఫలితాలు అయితే ఉండకపోవచ్చు కేవలం ఒక మూడు రాశులకు మాత్రం ఈ యొక్క పంచగ్రహ కూటమి శుభ ఫలితాలను ఉంది ఇటువంటి అన్ని అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని రాసులంటే వంటివి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నించాలి మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి జాతకుల లాభ స్థానంలో పంచగ్రహ కూటమి అనేది ఉంది ఏర్పడటం వల్ల ఈ రాశి జాతకులు ఏ కార్యక్రమం మొదలు పెట్టినా ఏ పని మొదలు పెట్టినా ఏ పని చేసినా ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకైనా ఎంతో అద్భుతవంతమైనటువంటి అమోఘవంతమైనటువంటి శుభ ఫలితాలను సాధించడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ యొక్క పంచగ్రహ అనేది ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభావం అనేటటువంటి కర్కాటక రాశి జాతుకుల పైన చాలా పాజిటివ్ గానే కనిపిస్తూ ఉంటుంది వారు ఏ రకంగా అయినా సరే ఏ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే విద్యార్థులైనా ఉద్యోగం చేసుకున్నటువంటి వ్యక్తులైనా వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తులైతే రాజకీయ నాయకులు అయితే ఎవరు అయినా సరే ఎంతో అతి అద్భుతవంతమైనటువంటి శుభ ఫలితాలు యోగాలను పొందడానికి అవకాశం అనేది ఉంది ఈ రాశి జాతకులకు ఆర్థికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి ప్రతి పనిలోనూ కూడా లాభాలు ఉన్నాయి వ్యాపారం చేస్తున్నటువంటి వంటి వ్యక్తులకు కూడా ఎన్నో లాభాలను చూస్తారు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎంతో లాభప్రదంగానే ఉంది వారి యొక్క జీవితము అనేది పాజిటివ్ విధంగా అవకాశాలు అనేవి యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఉన్నాయి అయితే మరొక కనుక గమనించినట్లయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది రెండు వేల పంతొమ్మిది షష్ట గ్రహ కూటమి ఏర్పడినప్పుడు కూడా ఈ యొక్క ఫలితమైన ఛానల్ కొనసాగింది మళ్ళీ ఇప్పుడు ఉంది ఎప్పుడైనా సరే ఇలాంటి గ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఒక నాలుగు నెలల ముందు దాని ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది కాస్త వారికి రాబోయేటటువంటి ఆరు నెలల వరకు కూడా శుభ ఫలితాలన్నవి తప్పకుండా కర్కాటక రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు ఏర్పడిపోతుంది తర్వాత అతి ముఖ్యంగా పన్నెండు రాశుల్లో చాలా గొప్పగా ప్రముఖంగా చాలా అద్భుతవంతమైనటువంటి విశేషం అనేది వృచ్చిక రాశి జాతకులకు జరగబోతుంది అది ఏమిటి అని గమనించినట్లయితే వృత్తిక రాశిని బుధ గురు శుక్ర రవి చంద్రులు చూస్తూ ఉన్నారు అదే విధంగా కుజుడు అష్టమ దృష్టితో చూస్తూ ఉన్నాడు శని పదవ దృష్టితో చూస్తూ ఉన్నాడు రాహువు భాగ్యస్థానం తొమ్మిదవ దృష్టితో చూస్తూ ఉన్నాడు కనుక దాదాపుగా ఎనిమిది గ్రహాలు రుచిక రాశిని చూస్తూ ఉన్నాయి కనుక వృచిక రాశి వ్యక్తులలో కొంతమందికి చరిత్ర ఆశ్చర్యపోయేటటువంటి గొప్ప గొప్ప విషయాలను కనిపెట్టడము కాని ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపడేటటువంటి రీతిలో అభివృద్ధి సాధించేటటువంటి అవకాశాలు విధాలుగా ఊహించేటటువంటి పెని మార్పులు అనేవి జరగడం కానీ ముఖ్యంగా యొక్క రుచిక జాతకులకు జరగడానికి అవకాశం అనేది ఉంది అది కూడా ఎలా జరుగుతాయని చాలా మందికి పాజిటివ్ గానే జరుగుతూ ఉంటాయి మరి కొంతమందికి నెగిటివ్ గా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి చాలా కొద్ది మందికి మాత్రమే నెగిటివ్ జరగవచ్చు కానీ చాలా వరకు కూడా సృష్టికి రాసి వరకు అద్భుతాలు చూడబోతున్నాయి తొంభై శాతం మంది యొక్క రుచిక రాశి జాతకులకు అత్యంత శుభ జరుగుతాయి చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇది అత్యంత అరుదైనటువంటి విషయము కనుక రుచిక రాశి జాతకులకు ఆరు నెలల కాలం ఏదైతే ఉందో సుమారుగా మే మాసం నుంచి దాదాపుగా సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా ఈ కాలం అయితే ఏదైతే ఉందో ఈ కాలం మొత్తము కూడా చాలా అద్భుతవంతమైనటువంటి కాలంగా యొక్క రాశి జాతకులకు చెప్పుకోవచ్చు రుచిక రాశి జాతకులకు మంచి మంచి ఉచస్థితి అనేటటువంటిది ఆల్రెడీ మొదలయ్యిందని చెప్పుకోవచ్చు అది ఎవరికి వాళ్ళు గమనించుకున్నట్లయితే తప్పనిసరిగా తెలుస్తూ ఉంటుంది దీని యొక్క ప్రభావం శుభ శుభగ్రహాల యొక్క ప్రభావం వల్ల వీరికి ఖచ్చితంగా అధికార యోగం రాజయోగం ధనలాభము కుటుంబ అనుకుంటే అది జరగటము ఏదైనా సరే కొత్తగా వాళ్ళ యొక్క జీవిత కళ కళలన్నింటినీ కూడా సాఫల్యం చేసుకోవటం కోర్టు కేసులు లాంటివన్నీ కూడా గెలవటము ఇలాంటివనేవి అనేక అనేకమైనటువంటి శుభ ఫలితాలు అనే యొక్క రుచిక రాశి జాతకులకు జరగబోతు ఉన్నాయి ఇక తర్వాత రాసిన కనుక గమనించినట్లయితే మకర రాశి జాతకులు ఇక్కడ మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి జాతకులకు ఏలినాటి శని అనేది జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పంచమ స్థానంలో ఏర్పడుతున్నటువంటి గురు బుధ రవి శుక్ర చంద్ర గ్రహాలు యొక్క యొక్క పంచగ్రహ కూటమి ఉందో దీని వలన వీరికి సంతాన అనేవి జరగడానికి అవకాశాలని ఉన్నాయి వీరి యొక్క జీవితంలో మకర రాశి జాతుకులు ఎవరైతే ఉన్న ఆధ్యాత్మిక జీవనంలో కొనసాగుతూ ఉంటారు వారికి ఇష్ట దేవత దర్శనం జరుగుతూ ఉంటుంది మంచి అధికారము జరుగుతుంది అదే విధంగా ఎక్కడైనా సరే సమాజం వారి యొక్క ప్రొఫెషన్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి కాంపిటేటర్ మధ్యలో ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి జాతకులు టాప్ లో ఉండబోతూ ఉన్న మంచి ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందుల నుంచి బయటపడతారు ఎన్నో ఇబ్బందులతో కొట్టిమిట్టాడుతున్నటువంటి యొక్క రాశి జాతకుల యొక్క పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంది ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మాత్రం కొంత అవయోగాన్ని మాత్రం సూచించబడుతూ ఉంది మిగిలినటువంటి అన్ని రంగాల వ్యక్తులకు కూడా ఎంతో అద్భుతంగా ఉంది ఈ యొక్క మూడు రాసుల వారికి కూడా ఈ యొక్క పంచగ్రహ పోటీ వలన తిరగ రాస్తారని చెప్పుకోవచ్చు వీడియో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి